హాయ్ ఫ్రెండ్స్, గుడిలో ఆనంది పర్సు మర్చిపోయి ఉంటుంది. ఆ పర్సు తీసుకొని జ్యోతి ఆనంది వాళ్ళ ఇంటికి వస్తుంది. గేటు బయట నిలబడి ఆనందికి ఫోన్ చేసి బయటకు రమ్మంటుంది. ఆనంది ఇంట్లో వాళ్ళు చూస్తారేమో అని భయపడుతూనే జ్యోతి దగ్గరికి వస్తుంది. నిన్న గుడిలో నా దగ్గర పర్సు మర్చిపోయావు కుట్టి, ఇచ్చి వెళ్దామని వచ్చాను అంటుంది జ్యోతి. తొందర ఏముంది, ఉండనివ్వచ్చు కదా జ్యోతమ్మ అంటుంది ఆనంది. ఈ పర్సు జీవన చూస్తే గొడవ చేస్తుంది అని జ్యోతి చెప్తూ ఉంటుంది. బాల్కనీలోకి వచ్చిన ఆదిత్య పైన నుంచి జ్యోతి ఆనంది మాట్లాడుకోవడం గమనిస్తాడు. చూసి కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సునంద వస్తుంది. సునంద కూడా జ్యోతి ఆనందిని చూసి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. తెలిసి తెలిసి ఇరుక్కున్న ఆనంది మరి ఏం జరుగుతుందో తెలియాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.